Hi guys, this is Harsha, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం చెప్తా. ప్రతి ఒక్కరింట్లో కూడా ఫ్రిడ్జ్ అనేది కామన్గా ఉంటుంది. ప్రతి ఒక్కరింట్లో కూడా ఏసీ కూడా ఇప్పుడు మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా కొనడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే అప్డేట్ అవుతున్నారు అనమాట ప్రతి ఒక్కరు కూడా. మంచిదే కదా అప్డేట్ అవుతేనే. బట్ ఆ అప్డేట్ ఎంతవరకు అయిపోతున్నామంటే మన గోతులు మనమే తవ్వుకున్నంత వరకు అయిపోతున్నాం. ఏంటి బ్రో అంత మాట అన్నావు అని అనుకోవద్దు, దానికి ఒక రీజన్ ఉంది, చెప్తాను. కొంచెం పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. నా ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే లైక్ అని కొట్టేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ వరకు చేరుతుంది ఈ వీడియో. సరే, ఒక 100 ఇయర్స్ బ్యాక్, 100 సంవత్సరాల క్రితం మన తాత ముత్తాతలు బై వాక్ నడుచుకొని ఎంత దూరమైనా వెళ్ళిపోయేవారు. వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్ అంత ఇదిగా ఉండేవి అనమాట. మన నాన్నలు ఆ టైంకి రాబడికి వెళ్ళేవారు వీళ్ళు కూడా ఒక 30-40 కిలోమీటర్ల వరకు కూడా బాగానే వెళ్ళేవారు. తర్వాత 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 ఎలాగైందంటే సైకిల్ స్టార్ట్ అయ్యాయి. సైకిల్ నుంచి నెమ్మదిగా స్కూటర్లు, స్కూటర్ల నుంచి స్కూటీలు, స్కూటీల నుంచి బైకులు, బైకుల నుంచి కార్లు. అలాగా పరిస్థితి ఎంత దారుణంగా వచ్చిందంటే పక్క వీధిలోకి వెళ్ళాలన్నా మనకి బైకే కావాలా, నడుచుకొని వెళ్ళాం. అంత ఒంటికి సుఖం అలవాటు అయిపోయింది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. నువ్వేటి పైనుంచి దిగొచ్చావా బ్రో అంటే లేదు లేదు, నేను కూడా మీలాగే పక్క వీధికి వెళ్ళాలంటే నేను కూడా బండే తెస్తాను. సో చెప్తున్నాను, మన మిస్టేక్లు మనకు తెలుసు కాబట్టే కదా మనం చెప్తున్నాము. ఒక్కరు కూడా అంటే కుర్రోళ్ళు ఒక్కరు కూడా ఆగకుండా 1 కిలోమీటర్ పరిగెట్టడానికి ఎవరికి కూడా స్టామినా లేవు ఈ రోజుల్లో. అంటే మనకి మన పరిస్థితులు అలా ఉన్నాయి, చుట్టుపక్కల ఉండే పరిస్థితులు, వాతావరణం అవ్వచ్చు, లేకపోతే మనం తినే తిండి అవ్వచ్చు, మనం పీల్చుకునే గాలి అవ్వచ్చు, ఏదైనా. దీనివల్ల మనమే ఇలా ఉంటే నెక్స్ట్ మన పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఊహించుకోవడానికి కూడా భయం ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలి బ్రో అంటే, అయితే ప్రవాహంలో కొట్టుకొని పోవాలా, రోజులు అలా గడిచిపోతాయి. లేదనుకో ప్రవాహానికి ఎదురు వెళ్ళాలి. అంటే ఏంటి, మనల్ని మనం మార్చుకోవాలి. అట్లీస్ట్ మారడానికైనా ప్రయత్నించాలి. ఏం చేయాలి మారడం అంటే, ముందు మన ఆహారం అలవాట్లు మార్చుకోవాలి, తర్వాత మన యాక్టివిటీస్ పెంచుకోవాలి. ఎక్సర్సైజ్లు ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఏదో చిన్న ఎక్సర్సైజ్ అయినా ప్లాన్ చేసుకుంటే మన క్వాలిటీ పెరుగుతుంది. మన ఫుడ్ క్వాలిటీ మనం పెంచుకుంటే మన క్వాలిటీ పెరుగుతుంది, అట్రాక్ట్గా తయారవుతాం. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నావు బ్రో అంటే, నేను స్టార్టింగ్లో చెప్పాను, మీకు ఐడియా ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా అని.
అవి ఎందుకు అనుకుంటున్నారు? ఈ ఫ్రిడ్జ్ల వల్ల క్లోరోఫ్లోరో కార్బన్స్ అని చెప్పేసి కొన్ని వాయువులు విడుదలవుతాయి. Very dangerous. అంటే అవి ఏంటంటే గాల్లోకి వెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయి మన పైన ozon పొర ఉంటుంది, లేయరు. అది దానికి ఏంటంటే కన్నాలు పెడతాయి, రంధ్రాలు ఆల్రెడీ పెట్టేసి కొంచెం పెరుగుతున్నాయి అన్నమాట. ఇది ఎంతవరకు వెళ్తుందంటే డైరెక్ట్గా సూర్యుడి నుంచి అతి నీల లోహిత కిరణాలు అని చెప్పేసి కొన్ని వెరీ డేంజరస్ కిరణాలు మన భూమి మీద డైరెక్ట్గా పడతాయి అన్నమాట. అలా పడడం వల్ల మన స్కిన్ ఎలర్జీస్ అనేవి పెరిగిపోయి లైఫ్ టైం అంటే మన జీవితకాలం కొంచెం తగ్గుతుంది అనమాట. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? మనం ఏదైతే సుఖం సుఖం అనుకుంటున్నామో దాని వెనకాల పరిగెడుతున్నామో అదే మనల్ని గోతులో నెట్టేస్తుంది అనమాట. స్టార్టింగ్ చెప్పిన మాటకి ఇది క్లారిఫై అనమాట. సో ఇప్పుడే ఎలా ఉందంటే రానున్న రోజుల్లో ప్రకృతి మనకి ప్రతి దాంట్లో కూడా పరీక్ష పెడుతుంది. ఆల్రెడీ 4 years back already పెట్టింది కరోనా పరీక్ష. దాంట్లో మ్యాక్సిమం మన ఇండియన్స్ మనం తినే ఆహార అలవాట్ల వల్ల ఎలాగోలా గట్టెక్కేసాం. కానీ అది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకుంటున్న అతి నీళ్ళ కిరణాలు అవ్వచ్చు, క్లోరోఫ్లోరో కార్బన్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మనం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేం అలాంటి అంతకన్నా దారుణమైన ఇవి కూడా మనకి నెక్స్ట్ రానున్న రోజుల్లో వస్తాయి అన్నమాట. సో అన్నిటికీ కూడా మనం సిద్ధపడి ఉండాలి. ఎలాగా? సుఖమడిపోయి కాదు, సిద్ధపడి ఉండాలి. సో నేను కుర్రోళ్ళకి ఒకటే చెప్దాం అనుకుంటున్నా, మనల్ని మనం మార్చుకుంటేనే మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మారితే మనం మారుతాము, మన భవిష్యత్ తరాలు కూడా మారుతాయి అన్నమాట. సో ప్రతిదీ కూడా మీ మీద, మనం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి వనరులను మనం ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కాపాడదాం, మన భవిష్యత్ తరాలను కూడా కాపాడదాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.